చలి తీవ్రతతో రక్తం చిక్కబడి నరాలు కుంచించుకుపోయి గుండెపై ఒత్తిడి పెరగడం కారణంగా గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని మెడిక‌వ‌ర్ వైద్యులు తెలిపారు.
శుక్రవారం కోరుట్లలోని ఇస్తా హోటల్లో చలికాలం సీజన్లో వచ్చే గుండె జబ్బులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ, మిగతా సీజన్ల కంటే చలికాలంలో నీళ్లు తక్కువగా తాగడం వల్ల రక్తం చిక్కబడ్డం, ఆస్తమా, స్మోకింగ్, ఊపిరితిత్తుల దారులు మూసుకుపోవడం, ఆల్కహాల్ తీసుకోవడం కారణంగా గుండెపై ఒత్తిడి పెరుగుతుందన్నారు. అదేవిధంగా రక్తం చిక్కబడ్డం, రక్త సరఫరాలో ఇబ్బందుల వల్ల గుండెకు ఆక్సిజన్ అందక గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదముందన్నారు. గుండె వ్యాధిగ్రస్తులు ప్రమాదకర చలిలో బయటకు వెళ్లకూడదని సూచించారు. ముఖ్యంగా sugar, kidney, BP, cancer, TB వ్యాధితో బాధపడేవారు మరింత జాగ్రత్తగా ఉంటూ, తగినంత నీరు తీసుకుంటూ, వ్యాయామం చేస్తూ వైద్యుల సూచనలు పాటించాలని సూచించారు. మెడిక‌వ‌ర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన కార్యక్రమంలో కార్డియాలజిస్టులు doctor Anish pub, anaesthesia head doctor Vinay, marketing manager కోట కర్ణాకర్, దాసరి చంద్రశేఖర్, సాయితేజ తదితరులు పాల్గొన్నారు.
యూజువల్ మన చలికాలంలో గుండెపోట్లు ఎక్కువ వస్తాయనేది ఒక జనరల్గా అందరికి కామన్గా తెలిసిన నాలెడ్జ్ అయితే ఒకటి ఉంది. కానీ ఎందుకు వస్తాయని చాలామందికి అవగాహన ఉండదు. మామూలుగా మన చలికి ఏమవుతుంది అంటే, మన శరీరం యొక్క రెస్పాన్స్ ఏముంటుంది, లోపల ఉన్న వేడిని లోపల దాచిపెట్టుకొని బయటకు ఇవ్వకుండా మన బాడీకి వెచ్చదనం ఇవ్వాలని చూస్తుంది. ఆ ప్రక్రియలో ఏమవుతుందంటే, మనకి చర్మంలో కానీ వీటిలో ఉన్న చిన్న చిన్న నాళాలు టైట్గా ప్రెస్ అయిపోయి హీట్ బయటికి పోకుండా చేస్తాయి. అట్లాంటి ఒకవేళ మనకి బీపీ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళ పేషెంట్స్కి ఏంటంటే ఆ ప్రెషర్, బ్యాక్ ప్రెషర్ ఎక్కువై హార్ట్ మీద వెయిట్ పడుతుంది అనమాట ఒకటి. తర్వాత ఇంకోటి ఏమవుతుంది, చలికాలంలో కొంచెం రక్తం చిక్కదనం కూడా పెరుగుతుంది. ఎస్పెషల్లీ మన చుట్టుపక్కల ప్రాంతాలు కొన్నిసార్లు ఏమవుతుందంటే, చలికాలంలో చలికి వస్తే కొంచెం విస్కీ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువ తీసుకునే అలవాటు ఉంటుంది మన సైడ్ వాళ్ళకి. ఆ వేడిస్తుందని చెప్పేసి ఎక్కువ తీసుకుంటారు. సో మనకి ప్రాబ్లం ఏంది, ఆల్కహాల్ ఇవ్వడం వల్ల బ్లడ్ అనేది థిక్ అయ్యి రక్తం గడ్డగట్టి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత చాలామంది ఈ టైంలో మనం వాటర్ తాగరు, ఎక్కువ వాటర్ చలికాలం ఎక్కువ దాహం అనిపించకుండా వాటర్ కూడా తీసుకోరు. యాక్చువల్లీ డిహైడ్రేషన్ వల్ల కూడా బ్లడ్ చిక్కగా అవుతుంది. నెక్స్ట్ దాంతోపాటు మనకి జలుబు దగ్గులు కాజ్ చేసే వైరస్ల వల్ల కూడా బ్లడ్లో కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. బ్లడ్ చిక్కగా మారిపోయి వాటి వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తాయి. మీరు వినే ఉంటారు, కరోనా టైంలో మనకి హార్ట్ అటాక్స్ వచ్చాయి కొందరికి అనేసి. కరోనా వైరస్ వల్ల ఎట్లయితే హార్ట్ అటాక్స్ వస్తాయో, సింపుల్ జలుబు వచ్చే వైరస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు. రావడం అరుదే, కానీ అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్కువ మంది మన సొసైటీలో వెళ్తున్నప్పుడు నలుగురు ఐదుగురు జలుబు ఉందనుకోండి, మనకు త్వరగా అంటుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం అందరూ జాగ్రత్తలు మెజారిటీ ఇంతకుముందులాగా తీసుకోవట్లేదు. సో చిన్న జలుబు వల్ల కూడా మనకి వ్యాధి అనేది నిమోనియా కానీ హార్ట్ అటాక్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం జలుబు లైట్ తీసుకోవడానికి ఉండదు. చాలా చాలా ముఖ్యంగా ఎస్పెషల్లీ షుగరు, బీపీ, వయసులో పెద్దలు ఉన్న వాళ్ళకి చిన్న ఇన్ఫెక్షన్ కాస్త చాలా సీరియస్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో మనకి ఇక్కడ చలికాలంలో ఏం చేయాలి మనం ఇట్లా రాకుండా అంటే, ఫస్ట్ మనకి జలుబు దగ్గు ఉన్న వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండి మాట్లాడడం, సోషల్ డిస్టెన్సింగ్ అనేది లైఫ్ లాంగ్ ఎప్పుడు పాటిస్తేనే మంచిది. తర్వాత ఇంకోటి మనకి బీపీ, షుగర్ పెద్దగా వయసు ఉన్న వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాస్క్ పెట్టుకొని బయటకు వెళ్ళడము, దుమ్ము ధూళికి వెళ్ళకపోవడం, ఎలర్జీలకు దూరం ఉండడం లాంటివి చేసుకోవాలి. ఇంకోటి ఖచ్చితంగా ఎట్లా ఉన్నా సరే వాటర్ అనేది బాగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలవాట్లకి, చెడ్డ అలవాట్లు అన్నిటికీ దూరంగా ఉండాలి. ఇవి మనం చేయగలిగే చిన్న థింగ్స్. ఇంకోటి ఏంటంటే ఈ చలికాలంలో చాలామంది కొంచెం ఫుడ్ ఆకలి ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువ ఫుడ్ తింటుంటారు. ఏ కాలం ఎట్లున్నా సరే మనం ఫుడ్ అనేది లిమిటెడ్, అదే లిమిటెడ్ తీసుకోవాలి. మనకి మన బాడీకి అంతే అవసరం, ఎక్కువ ఏం అవసరం పడదు. బట్ ఆ చలిలో కొంచెం తినాలనిపిస్తుంది ఫుడ్, మనకి వేడిగా ఎక్కువ తినేస్తాం. సో అలా కూడా కంట్రోల్ చేసుకోవాలి ఫుడ్ పరంగా. సాల్ట్, ఉప్పు, కారం తగ్గించుకోవాలి. నెక్స్ట్ ఖచ్చితంగా అన్నిటికన్నా మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ వల్ల ఎటు పోయేది మనకు తెలియదు. మనిషి మంచిగా అవ్వచ్చు, చనిపోవచ్చు. సో మనం ఏ కేటగిరీలో వస్తామో మనకి ఏం తెలియదు అది. సో ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం పాటించాల్సింది వ్యసనాలకు దూరం ఉండడము, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము, ఫుడ్ మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడము. దాంతోపాటు మన బాడీ వెచ్చగా ఉండేటట్టు మనమే ట్రై చేయాలి. లైక్ సింపుల్ స్వెటర్స్ కానీ కోట్స్ కానీ వేసుకుంటే మనకి ఆ బాడీకి ఎక్స్ట్రా స్ట్రెస్ అనేది ఉండదు. బీపీ, షుగర్ పెద్దవాళ్ళు కంపల్సరీగా మెడిసిన్స్ కరెక్ట్గా వాడాలి. ఇంకా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు వ్యాక్సిన్స్ కూడా తీసుకోవాలి. ఇయర్లీ మనకి జలుబు వ్యాక్సిన్స్, నిమోనియా వ్యాక్సిన్స్ తీసుకుంటే అవి ఇన్ఫెక్షన్స్ కూడా మన బాడీ దగ్గర రావు. సో దాని తద్వారా మనకి కావాల్సిన చేంజెస్ కూడా ఏమి ఉండవు అనమాట బాడీ మీద. Thank you.
చేస్తారు ఒకసారి.